అన్న, రీసెంట్గా పిఠాపురం ఎమ్మెల్యే గారు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, అదే janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, దా ఆయన తర్వాత ఉన్నదే నాదెండ్ల మనోహర్ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఈయన జనసేన ఎమ్మెల్యేలందరినీ పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా కలిశారన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం? అంటే వేరే హోటల్లో తీసుకెళ్లి వీళ్ళందరూ మీటప్ అయ్యారు అంటున్నారు, దీనికోసం ఏమంటారు?
అంటే నాకు తెలిసి ఇది ఓన్లీ సోషల్ మీడియా వార్తలు అనుకుంటా.
ఉమ్.
ఎందుకంటే నాదెల భాస్కర్ గారే, ఆ, నాదెండ్ల మనోహర్ గారు, సారీ, నాదెండ్ల మనోహర్ గారే జనసేనలో పవన్ కళ్యాణ్కి రైట్ హ్యాండ్ అనుకోండి.
మనోహర్ గారు. ఉమ్. ఉమ్.
పార్టీలో ఏ డిసిజన్ తీసుకోవాలన్నా, మీడియా ప్రోగ్రామ్స్ ఉన్నా, పార్టీ డెవలప్మెంట్ కానీ, పార్టీలో ఎవరికి టికెట్ ఇవ్వాలన్నా, ఏదనుకున్నా అంతా ఆయన చేతుల్లో ఉంటుంది.
ఉమ్. అవును.
అలాంటి మనిషి ఒక ఎమ్మెల్యేలను కలిసిందంటే పార్టీ విషయంలోనే కలుస్తారు కానీ అంటే నెగిటివ్ ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి ఏంటంటే జర సోషల్ మీడియాలో కొద్దిగా వ్యూస్ ట్రోల్స్ కోసం చెప్పుకుంటున్నారు, ఆయన ఏదో సపరేట్గా ఎమ్మెల్యేలను కలిసి పార్టీని సపరేట్ చేయకూడదాం అది ఇది అనుకుంటే అది కాని పని.
అంటే ఆయన గతంలో వాళ్ళ నాన్నగారు ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచారని కూడా మాట్లాడారు.
కరెక్టే, కానీ అప్పుడు అంత స్ట్రాంగ్ లేదు కదా పార్టీ.
ఆ. ఉమ్.
అప్పుడు కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉండే, అక్కడ ఆపోజిషన్ లేదు కదా. ఇప్పుడు సరే ఈయన పార్టీ సపరేట్ ఒక పది మంది ఎమ్మెల్యేలు తీసుకొని పోతే ఎక్కడ పోతాడు?
ఉమ్. ఉమ్.
వైసీపీలో పోయి కలుస్తాడు. ఏంది, వైసీపీకే పది ఉన్నాయి, ఈయన పది పోయి కూడా ఏం చేసుకుంటారు?
ఆ. ఆ.
ఇద్దరు కలిసి ఏం చేసుకోలేరు కదా.
ఆ. ఆ.
అది హిస్టరీ. ఇంతకుముందు జరిగినప్పుడు T D P Congress neck to neck ఉండే. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు T D P Congress neck to neck నడుస్తున్నప్పుడు కొన్నిసార్లు చేశారు, కానీ వాళ్ళ ఫాదర్ సక్సెస్ కాలేకపోయింది కదా. అట్లా చేసినా కానీ సీఎం అయిందా?
అవునన్నా.
కాలేదు.
ఉమ్.
సో ఎప్పుడైతే ఎవరైతే పార్టీని చీలగొడతారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో శివసేన చీలిపోయింది. అది ఎందుకు చీలిపోయిందంటే సిద్ధాంతం పరంగా చీలిపోయింది, కానీ ఒక వ్యక్తి కోసమో లేకుంటే నాకు పోస్ట్ రాలేదని చీలిపోలేదు.
ఉమ్.
అక్కడ ఏం చేయింది, శివసేన అనేది మనకు హిందుత్వ ఫీలింగ్లో ఉన్న పార్టీ. ఆ పార్టీ పోయి కాంగ్రెస్తో అలయన్స్ అయింది కాబట్టి ఎవరైతే బాలాసాహెబ్ ఠాక్రే ఫాలోవర్స్ ఉన్నారో లేకుంటే హిందూయిజం ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు అనుకున్నారు కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ, కాంగ్రెస్ మనకు సపోర్ట్ కాదు, మనం పార్టీ పెట్టిందే కాంగ్రెస్కి ఆపోజిట్, మనం పోయి కాంగ్రెస్తో ఎలా కలుస్తాం అనేది వాళ్ళు సపరేట్ అయ్యారు.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ మనం అంత ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇది ఓన్లీ సోషల్ మీడియా వార్తలు అంతే.
ఓకే.
ఒకవేళ ఆయన సపరేట్గా అందరు అనుకున్నట్టు ఒక ఇరవై పది మంది ఎమ్మెల్యేలు తీసుకుని పోయినా అయ్యేది ఏం లేదు, అసలు ఎవరు పోరు కూడా.
ఓకే.
ఎందుకంటే janasena party Pawan Kalyan, Pawan Kalyan face value ఉన్నంత ఆయనకు లేదు కదా.
ఉమ్.
బ్యాక్ అండ్ ఆయన వర్క్ చేయగలుగుతారు, కానీ ఓట్లు రావాలంటే ఫేస్ వాల్యూ కావాలి కదా, అది మెయిన్.
ఉమ్. ఉమ్.